కాలు కింద పెడతారు సేమ్ అట్లనే ఉన్నాయి కాలు. అది ఒకటే నాకు మిరాకిల్ అనిపించింది. మిగతా అంతా ఇది ఇది అది
చేసిన కన్నా నాకేమో సింహం పంజా లేకున్నది.
కాదు, అది గంగమయ్యాక
ఇది ఇది అదన్నాడు, ముసలి అన్నాడు.
ముసలి అన్నాడు, నాకే సింహం పంజా లేకున్నది.
ఇట్లా ఇది ఎక్కడ
అదైతే నేను అనుకున్న గద అని చెప్తాడని గద అని గద చెప్పిండు.
హనుమాన్ గద అన్నాడు. ఏది గద? ఏది మధ్య లట్కేసిందా?
ఇదే ముంగడిది. ఇప్పుడు ఏ వాటర్ తాగారు మీరు?
గదనా ఇవి కింద
ఇదే.
తీసుకో.
భయ్ నా టెంపుల్ సూపర్ ఉన్నాయి. దెబ్బలు తాకింది నాకు.
వాటర్ ఉంటే ప్రాబ్లం అయితే వాటర్ బాటిల్ తీసుకున్నాను.
ఇలాంటి టెంపుల్ నా జీవితంలో చూడలేదు.
మోకాలు ఎందుకు పెడతావు?
చాలా అద్భుతంగా ఉంది కొండ అయితే. ఈ యొక్క లీల అనుకోవాలి. మన తెలంగాణ లేకపోవడం మన బాధాకరం అనమాట. శివుడు, దుర్గామాత. మీకు ఇక్కడ ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేశారు? ఇప్పుడు పంచముఖ లింగం అంట కనిపిస్తుంది కదా, పంచముఖ లింగం 1 2 3 4 5.
కమింగ్ అయ్యా.
వినాయకుడు ఎక్కడ ఉన్నాడు? ఇగో వినాయకుడు, ఇగో వినాయకుడు.
గణేష్ పాప,
ఇక నేను
గణేష్ పాప కా డాడీ ఉధర్, గణేష్ పాప కా డాడీ ఉధర్ है కదా.
వీళ్ళంతా నా బ్రదర్స్. వీళ్ళంతా గుండం అనమాట, వాటర్ వస్తుంది అనమాట ఇక్కడ. చలో ఇంతటితో మనం వెళ్దాం ఇక. వీడియో చాలా పెద్దగా అయిపోయింది ఇది.
నా దాంట్లోనే 5 నిమిషాలు వచ్చింది. బ్యాగ్ తీసుకున్నావులా?
చేతులు
మహాదేవుని ఆలయం అనమాట ఇది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ప్రకటేశ్వర ఆలయం ఉంటుంది.
ప్రకటేశ్వర ఆలయము ఇది వచ్చేసి మనకు ఉత్తరాఖండ్లో ఉందన్నమాట. లొకేషన్ అయితే నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు.
బంకోట దాటి ఉత్తరకాశీకి వెళ్ళే రూట్లో.
బర్కోట్ దారిలంక ఉత్తరకాశీలో రావడంలో ఉందన్నమాట, ఆ మార్గంలో ఉన్నది. ఇప్పుడు మనం బయటకైతే వెళ్దాము.
ఇట్లా వెళ్ళాలి.
వస్తున్నా వస్తున్నా, మస్తున్నది ఇక్కడ, హైలైట్ ఉన్నది. ఇలాంటి గుహలు అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే నా జీవితంలో ఇదే మొదటి గుహ అనమాట. సో మనం బయటకైతే వెళ్తున్నాం ఇక.
ఓకే.
ఓకే భయ్యా, thank you, శుక్రియా. ఇక మనకి చెప్పింది మొత్తం ఇతనే.